Hello friends, Kirrak Boys Khiladi Girl season 2లో మొదటి ఎలిమినేషన్ కాదు, మొదటి డబుల్ ఎలిమినేషన్ అయితే జరిగింది. అసలు ఎవరు ఎలిమినేట్ అయ్యారు అని తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక Kirrak Boys Khiladi Girl season 2 విషయానికి వస్తే ముందుగా అంత తుత్తుతు గేమ్ అంట. ఇప్పుడు రియల్గా అయితే ఆ ఎలిమినేషన్స్ అంటే Kirrak Boys Khiladi Girl season 1లో ఏవైతే లేవో అవన్నీ ఈ సీజన్ 2లో అయితే వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి అయితే రెడీ అయిపోయారు. దాంట్లో ఫస్ట్ది ఏంటంటే ఎలిమినేషన్. అది ఒక ఎలిమినేషన్ కాదు, డబుల్ ఎలిమినేషన్ అయితే జరిగింది. ఇక ఎపిసోడ్ చివరిలో అయితే శ్రీముఖి అయితే బాయ్స్కి అలాగే గర్ల్స్కి ఇంటిమేట్ చేస్తుంది. బాయ్స్లో ఎవరైతే ఇద్దరు అన్ఫిట్ అని మీరు అనుకుంటారో ఒక్కొక్కరు కూడా సరే ఆ స్లిప్లో నేమ్స్ రాయాలి అని చెప్పి అయితే చెప్తారు. ప్రతి ఒక్కరు అంటే గర్ల్స్ కూడా సేమ్, ప్రతి ఒక్కరు స్లిప్స్లో ఇద్దరు నేమ్స్ రాస్తారు, వాటి నుంచి బ్యాలెట్ బాక్స్లో అయితే వేస్తారు. సో బ్యాలెట్ బాక్స్లో వేస్తే ఫైనల్గా అయితే మనకి అబ్బాయిల సైడ్ నుంచి దిలీప్ అలాగే బబ్లు వీళ్ళిద్దరూ అయితే ఎలిమినేట్ అవుతారు. అలాగే గర్ల్స్ సైడ్ నుంచి సుష్మిత అలాగే లాస్య వీళ్ళైతే ఎలిమినేట్ అవుతారు. ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే దిలీప్ సూపర్ అని చెప్పాలి. దిలీప్ సరిగా పెర్ఫామ్ చేయట్లేదు అంటే వాళ్ళ తోటి కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు పోటీ పడలేకపోతున్నాను అని తనకి తెలిసే తన స్లిప్లో తన పేరు తనే సెకండ్ నేమ్గా అయితే రాసుకుంటాడు. ఇది ఎక్స్ట్రాడనరీ అని చెప్పాలి. ఇది గేమ్ స్పిరిట్ అంటే. నాకైతే శ్రీముఖి దిలీప్తో ఆ మాట చెప్పిన తర్వాత సూపర్ అంటే సూపర్ అనిపించింది. దానికి దిలీప్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడనమాట. సో ఫైనల్గా చూసుకుంటే ఎలిమినేషన్ అయ్యేటప్పుడు దిలీప్ ఆ స్లిప్లు దిలీప్ పేరు రాసుకోవడమే సూపర్ ఇక్కడ. మరి మీకు కూడా అలానే అనిపించిందా? అలానే అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫైనల్గా చూసుకుంటే Kirrak Boys Khiladi Girl season 2లో అయితే ఇద్దరు కంటెస్టెంట్స్ బాయ్స్ సైడ్ నుంచి దిలీప్ అలాగే బబ్లు వీళ్ళైతే ఎలిమినేట్ అయిపోయారు. అలాగే గర్ల్స్ సైడ్ నుంచి సుష్మిత అలాగే లాస్య వీళ్ళిద్దరైతే ఎలిమినేట్ అయిపోయారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ట్విస్ట్ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయా ఉండవా అనేది అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. Until then thank you, bye bye.